నమస్తే, 3TV network వారి స్పెషల్ ప్రోగ్రాం తెలుగు తేజోమూర్తులకు స్వాగతం, సుస్వాగతం. గోల్కొండ అంటూనే మనకు చటక్కున జ్ఞాపకం వచ్చేది ఆనాటి సుల్తాన్లు, భాగ్యమతి కుతుబ్ షాహీల ప్రణయగాథ, భక్త రామదాసు బాధలు, తర్వాత కోహినూరు వజ్రం. కానీ 1922 జనవరి 27న ఇక్కడే మరో రత్నం పుట్టుకొచ్చింది. Mona darling, Lily don't be silly,
सारा शहर मुझे लॉयन के नाम से जानता है।
ఇలాంటి విలక్షణమైన సంభాషణలతో విభిన్నమైన విలన్గా హిందీ చిత్రసీమలో పేరు తెచ్చుకున్న విలన్ అజిత్. ఆయన అసలు పేరు ajit hamid Ali Khan. గోల్కొండలో దొరికిన మరో రత్నం ఇది. పైడి జయరాజ్, చంద్రశేఖర్, శంకర్ల తర్వాత హిందీ చలనచిత్రసీమలో వాసికెక్కిన హైదరాబాద్ వాసి అజిత్. ముఖం మీద ఘాట్లు లేకుండా, రఫ్ సంభాషణలు కాకుండా ఒక విలక్షణమైన విలన్గా పేరు తెచ్చుకున్న వ్యక్తి అజిత్. అజిత్ విద్యాభ్యాసము నాంపల్లిలో, గోల్కొండలో, వరంగల్లో జరిగాయి. తోటి విద్యార్థులు, అధ్యాపకులు స్ఫురద్రూపి అయిన అజిత్ను చిత్రసీమకు వెళ్ళమని ప్రోత్సహించేవారు. అజిత్ ఒక ఫైన్ మార్నింగ్ తన పుస్తకాలన్నీ అమ్మేసి బొంబాయికి రైలెక్కాడు. వెళుతూ వెళుతూ హైదరాబాద్కు చెందిన సుప్రసిద్ధ కవి షాహిద్ సిద్దికీ నుండి బొంబాయి చిత్ర నిర్మాత రఫీక్ ఘజ్నవీకి ఒక సిఫారసు లెటర్ని కూడా తీసుకెళ్లాడు. కానీ రఫీక్ అప్పటికే ఆర్థికమైన ఇబ్బందులలో చిక్కుకొని ఉండడం వల్ల తను ఇక సినిమాలు తీయడం లేదని చెప్పడంతో అజిత్ కేవలం ఎక్స్ట్రా వేషాలకు ప్రయత్నించాల్సిన దుస్థితి కలిగింది. దాదాపు 3 ఏళ్ల తర్వాత 1946లో ఇన్ఫర్మేషన్ ఫిల్మ్స్ ఆఫ్ ఇండియా వారు తీసే డాక్యుమెంటరీలో ప్రతి ఫిలింకు 125 రూపాయల పారితోషికంతో తనకు పని దొరికింది. ఆయన ప్రతిభ అప్పటి చలనచిత్ర నిర్మాతల దృష్టిలో పడింది. ఆ రకంగా ఆయన గీతాబాలి హీరోయిన్గా నటించిన షాయే మిశ్రా అనే చిత్రంలో తను హీరోగా ప్రస్థానాన్ని ప్రారంభించారు. దాని తర్వాత హతీం తాయ్, పతంగా, జీవన్ సాథి లాంటి చిత్రాలతో నటుడిగా నిలదొక్కున్నారు. తదుపరి సికిందర్, ఆప్ బేటీ, చందాకి చాందిని వంటి చిత్రాల్లో అలనాటి ప్రముఖ హీరోయిన్లు వనమాలి, మోనాసూరి, మోనికా దేశాయ్లతో హీరోగా నటించాడు. తర్వాత సర్కార్, మోతీమహల్, దుర్గేష్ నందిని అతన్ని హీరోగా సుస్థిర స్థానంలో నిలబెట్టాయి. తర్వాత వచ్చిన nastik పెద్ద హిట్ అయింది. బీనారాయ్ హీరోయిన్గా నటించిన మెరీన్ డ్రైవ్ చిత్రం 50 వారాలు ఆడడంతో మరింత ఎత్తుకెదిగిపోయాడు అజిత్.
తన తర్వాత చిత్రం 26 జనవరిలో హీరోయిన్గా నటించిన నళిని జయంత్ తన తదుపరి చిత్రాల్లో ఎక్కువగా హీరోయిన్గా నటించింది. nastik లో సంభాషణలు లేకున్నా హావభావాలకు ప్రాముఖ్యత ఉన్న పాత్రలో ajit అద్భుతంగా నటించాడు. దేశ విభజన సమయంలో కాందిశీకుడుగా ఆ పాత్రలో ajit జీవించాడనే చెప్పాలి. తర్వాత రోజుల్లో బడాభాయ్, మిలన్ చిత్రాలలో విమర్శకుల మన్ననలు అందుకున్న ajit naya daur, Mughal e Azam చిత్రాల్లో దిలీప్ కుమార్తో నటించి మంచి పేరు సంపాదించుకున్నాడు. అప్పటి హిందీ చిత్రసీమలో పేరుగాంచిన కపూర్ ఫ్యామిలీతో సంబంధాలు బాగుండడం వల్ల పృథ్వీరాజ్ కపూర్తో ప్రారంభించి వారి 4 తరాలతో ఆయన నటించాడు. 80 చిత్రాలలో హీరోగా నటించిన ajit ప్రస్థానం హీరోగా టవర్ హౌస్తో దాదాపు ముగిసిందనే చెప్పాలి. కానీ 1966వ సంవత్సరంలో వచ్చిన రాజేంద్ర కుమార్ హీరోగా నటించి తాతినేని ప్రకాశ్రావు గారు దర్శకత్వం వహించిన సూరజ్ చిత్రంతో ajit ప్రస్థానం విలన్గా మొదలైంది. దాని తర్వాతి రోజుల్లో పతంగా, ధర్తీ వంటి చిత్రాలు ఆయన్ను విలన్గా నిలబెట్టాయి. కానీ ప్రకాష్ మెహ్రా దర్శకత్వం వహించి amitab bachchan కు యాంగ్రీ యంగ్ మ్యాన్గా పేరు జంజీర్ ఒక కొత్త రకం విలన్గా అజిత్ను మరింత పైకి తీసుకెళ్ళింది. ఆ సరళిలో వచ్చిన చిత్రాల్లో కాళీచరణ్, యాదవ్ కీ బరాత్ చిత్రాల్లో ఒక విలక్షణమైన విలన్గా ajit స్థిరపడ్డాడు. అలా 57 చిత్రాల్లో విలన్గా నటించిన అజిత్కు తన గ్యాంగులో చాలా వరకు పేర్లు రాబర్ట్, పీటర్ అనే క్రిస్టియన్ పేర్లే ఉండేవి. అది ఎందుకని ఎవరికి తెలియదు మరి. 1985లో దాదాపు చిత్రాలు మానుకొని తన కుటుంబంతో సహా తనకిష్టమైన హైదరాబాద్కు తిరిగి వచ్చాడు ajit. అడపాదడపా మధ్యలో చిత్రాల్లో నటించిన 1995లో హఠాత్తుగా గుండెపోటు రావడంతో చిత్రాలను పూర్తిగా మానుకున్నాడు ajit. 1998లో తను అమితంగా ఇష్టపడే హైదరాబాద్లో ajit తన అంతిమ శ్వాస వదిలాడు. తెలంగాణలో పుట్టి జాతీయ స్థాయిలో నటుడిగా దక్షిణాది నుండి హిందీ చిత్రసీమకు వెళ్ళి అక్కడ తెలంగాణ కీర్తి పతాకను ఎగరేసిన గొప్ప నటుడిగా అజిత్ను మనం మరువలేం.